Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసే వాక్యము 97వ కీర్తన 10వ వచనం. ఈ 97వ కీర్తన 10వ వచనంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకునుడి. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకునుడి. చూడండి, మరి దేవుని యొక్క వాక్యము చక్కని రీతిలో తన యొక్క భక్తులైన వారితో, తన బిడ్డలైన వారితో, తన స్వాస్థ్యమైన వారితో, తన ప్రజలైన వారితో, మరి దేవుడిని ప్రేమించే వారితో మరి మాట్లాడుతూ ఉంది. ఆయన్ని ప్రేమించే మనం మన జీవితాల్లో మరి చెడును విసర్జించాలని చెప్పాడు. మరి అపోస్తలుడైన పౌలు సంఘాలకు రాస్తున్న పత్రికలో ఏం చెప్పాడంటే, మీరు వీటిని విసర్జించండి అని చెప్పాడు. అదే పౌలు తిమోతికి రాసిన పత్రికలో ఏం చెప్తాడంటే, నీవు వీటిని సంపాదించుకో అని చెప్పి సంపాదించుకోవడానికి ప్రయాసపడని కూడా చెప్పాడు. కనుక ఈ ఉదయకాల సమయ వాక్య ధ్యానంలో దేవుణ్ణి ప్రేమించడం ఒక లక్షణం అయితే, దేవుణ్ణి ప్రేమించే మనలో మరొక లక్షణం ఏమై ఉండాలంటే, దేవునికి విరోధమైనవి, దేవుని చిత్తము కానివి, దేవునికి ఇష్టం లేనివి వాటిని మనము విసర్జించగలగాలి, వాటిని మనము అసహించుకోవాలి. చూడండి, నోవాహు జీవితాన్ని మనం చూసినప్పుడు నోవాహు దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉన్నాడు. ఆ తరంలో నోవాహు దేవుని దృష్టికి నిందారహితుడిగాను నీతిపరుడుగాను కనపడ్డాడు. దేవుణ్ణి వెంబడించాడు. ప్రేమించడం అంటే దేవుని యొక్క ఆజ్ఞలు గైకొన్నాడు, దేవుని చిత్తాన్ని గైకొన్నాడు, దేవుడు చెప్పిన రీతిగా సువార్త ప్రకటించాడు, దేవుడు చెప్పిన రీతిగా తన కుటుంబాన్ని పోషించుకున్నాడు, దేవుడు చెప్పిన రీతిగా ఆ వాడను సిద్ధపరుస్తూ వచ్చాడు. చివరికి జలప్రలయంలో ఆయన తన కుటుంబం కూడా ఆ యొక్క నోవాహు కుటుంబం అంతా కూడా జలప్రలయంలో వాడలోకి ఎక్కి రక్షించబడినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది. అయితే ఆయన జీవితంలో ఒకటి దేవుని ప్రేమించాడు, రెండవది చెడును అసహించాడు. ఆ దినాల్లో ఆదికాండం 6వ అధ్యాయంలో మనం చదువుతూ వచ్చినప్పుడు అక్కడ చాలా విషయాలు, అంటే లోకం ఏ రీతిగా ఉంది, లోకంలో ఉన్న మనుషులు ఏ రీతిగా ఉన్నారు అనేది దేవుడు చాలా స్పష్టంగా రాశాడు అనమాట. అంటే చెడిపోయినటువంటి వారిగా ఉన్నారు, వారి హృదయాలు ఎల్లప్పుడూ కూడా చెడ్డవిగా ఉన్నాయి, వారు దేవుని మాట లెక్క చేయని వారిగా ఉన్నారు. అసలు దేవుని యొక్క భయము వారి యందు బొత్తిగా లేని పరిస్థితిలో వారి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారనమాట. అంటే చెడు మార్గాల్లో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. చెడు వారిలో మరి చెడు వారిలో కలిసిపోయినటువంటి స్థితులు కనపడతా ఉన్నాయి. అలాంటి లోకంలో, అలాంటి కాలంలో, అలాంటి మనుషుల మధ్య, అలాంటి ప్రజల మధ్య ఆయన జీవిస్తూ వచ్చాడు. కానీ ఆయన దేవుని ప్రేమించాడు. కానీ ఆ ప్రేమించిన క్రమంలో లోకాన్ని ఏమాత్రం కూడా ఆయన ప్రేమించలేదు. లోకంలో ఉన్న చెడును, అనగా లోకంలో ఉన్న చెడును ఆయన అసహించాడు. ఆ దినాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి ఇష్టానుసారంగా వారు తిని త్రాగి వారు వారి యొక్క అల్లరితో కూడిన ఆటపాటలు, మరి రకరకాల స్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఎంత మాత్రం కూడా వారి మధ్యలో నివసిస్తూ వచ్చాడు తప్ప ఎంత మాత్రము కూడా ఆ చెడు అనేది తన హృదయంలోకి రానివ్వలేదు. దాన్ని అసహించినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. అంతేకాదు, యోసేపు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు యోసేపు కూడా మరి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తు దేశంలో మరి పోతీఫర్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పోతీఫర్ భార్య అతన్ని మరి ఆ సైనించమని ఇబ్బంది పెట్టినప్పుడు ఆయన ఆమెతో ఒకటే మాట చెప్పాడు, నేను దేవునికి విరోధంగా ఏ పాపము కూడా చేయను, దేవునికి విరోధంగా నేను ఏ కార్యము కూడా చేయను అని. ప్రియ దేవుని సంగమా, ఆయన దేవుని ప్రేమించేవాడుగా ఉన్నాడు మొదటిది. రెండవది ఏంటంటే చెడును అసహించుకునేవాడుగా ఉన్నాడు. చూడండి, మరి అక్కడ యవనస్తుడైనప్పటికీ కూడా మరి తిమోతికి పౌలు చెప్పిన రీతిగా నీవు నీ యవనేచ్ఛలను విడిచి పారిపోయి పవిత్రులు వృద్ధులైన వారితో నువ్వు ఉండు, వారిని వెంబడించమని చెప్పిన రీతిగా ఆయన అక్కడ యోసేపు వెంబడించడానికి ఎవరు లేకపోయినప్పటికీ, స్నేహం చేయడానికి ఎవరు లేకపోయినప్పటికీ, ఆయనకు ఆలోచన చెప్పడానికి ఎవరు లేకపోయినప్పటికీ, ఆయనకు మంచి చెడులు చెప్పడానికి ఎవరు లేకపోయినప్పటికీ, కేవలం ఆయన దేవుని మీద ఆనుకుని దేవుని ఆత్మ చేత నడిపించబడిన వ్యక్తిగాను, దేవుని ఆత్మ యొక్క ఆలోచన చొప్పున జీవించిన వ్యక్తిగాను మనకు కనపడతా ఉన్నాడు. ఎందుకంటే ఫరో రాజు అతను పిలిచినప్పుడు, అతడు ఆ కల యొక్క భావం చెప్పినప్పుడు ఫరో రాజు ఆయన గురించి అంటాడు, ఇదిగో ఇలాంటి దేవుని ఆత్మ కలిగిన మనుషుని వేరొకరు మనం చూడగలమని. అవును, ఆయన దేవుని ఆత్మ చేత నడిపించబడిన వ్యక్తిగా మనకు అక్కడ కనపడతా ఉన్నాడు. అయితే దేవుని ప్రేమించాడు. రెండవది ఏం చేశాడంటే అక్కడ చెడును అసహించుకున్నట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి, అంటే ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క తలంపులు, ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క నడక మనకు స్పష్టంగా చెడును అసహించుకున్నట్టుగా మనకు కనపడతా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మరి కొంతమంది ఆ విధంగా కాదు, దేవునితో ఉన్నారు, దేవుని వెంబడించారు, కానీ చెడుని వారు విసర్జించలేకపోయారు. ఆ చెడు అనేది, ఆ కీడు అనేది వారి జీవితాల్లో ఉంది, కనపడింది. అలాంటి సందర్భాల్లో వారు దేవుని చేత త్రోసివేయబడినట్లుగా, దేవుని చేత వారు తృణీకరించబడినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, ఏలీ అనేటువంటి యాజకుడు దేవునికి యాజకుడిగా ఉన్నాడు, ఆయన దేవుని ప్రేమించిన వ్యక్తిగానే ఉన్నాడు. కానీ తన కొడుకులు చెడు చేస్తూ ఉంటే, తన కొడుకులు అక్కడికి వచ్చినటువంటి వారితో చాలా వారి ఇష్టానుసారంగా దేవునికి విరోధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే ఆయన చూస్తూ తెలుసుండి కూడా కొడుకుల్ని ఏమీ గద్దించలేకపోయాడు. చివరికి వాళ్ళు భ్రష్టులు అయిపోయారు. ఒక రోజున వాళ్ళు చనిపోయారు. ఏలీ కూడా చనిపోయాడు. మందసం పట్టబడింది. అక్కడ చాలా దేవునికి ఎంతో కోపం వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే అతను దేవుని యాజకుడిగా ఉన్నప్పటికీ కూడా, దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉన్నప్పటికీ కూడా తన కొడుకుల్లో ఉన్న చెడును అసహించలేకపోయాడు, దాన్ని విసర్జించలేకపోయాడు. కనుక ప్రియ దేవుని సంఘం, మన జీవితాల్లో దేవుని ప్రేమించడం ఒక లక్షణం అయితే, ఆ ప్రేమిస్తున్న మనం మన జీవితాల్లో రెండవది చెడును మనము విసర్జించేవారుగా, లేకపోతే చెడును మనము అసహించుకునేవారుగా ఉండాలి. అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు.
ఈ ఉదయకాల సమయంలో ప్రభా విన్న వాక్యాన్ని బట్టి మా జీవితాల్లో మేము మిమ్మల్ని ప్రేమించే వారిగా ఉండాలి అని మీరు మాట్లాడుతూ వచ్చారు. ఆ ప్రేమించే క్రమంలో ప్రేమిస్తున్న వారిగా ఉన్నప్పుడు తండ్రి నేను చెడును అసహించుకోవాలని దాని కొరకు నోవాహుని అలాగే తండ్రి యోసేపుని మీరు చూపించారు. మరి అయా ఏలీ అనేటువంటి ఆయన అయితే తండ్రి నాయన ప్రభు యాజకుడు తను మిమ్మల్ని ప్రేమించాడు తప్ప తన కొడుకులు చేస్తున్నటువంటి ఆ చెడును అసహించలేకపోయాడు, వారికి చెప్పలేకపోయాడు. కనుక ఆయన తృణీకరించబడ్డాడు. ప్రభు మా జీవితాలు మిమ్మల్ని ప్రేమించడమే కాదు, మిమ్మల్ని ప్రేమిస్తున్న మా జీవితాలు చెడును అసహించుకుని నీ చేత అయా తండ్రి నాయన ప్రభు మేము అయా తండ్రి నాయన ముందుకు నడిపించబడే కృప మాకు దయచేయమని, అట్టి మనస్సును మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.